హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముఖ్యంగా ఇది కొత్తగా మదర్ అయిన వాళ్ళకి యూస్ఫుల్ వీడియో అనమాట. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ అయితే చపాతీ పిండిని అయితే తీసుకొని కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసి కొద్ది కొద్దిగా వాటర్ అయితే కలుపుకుంటూ అలా కలిపేసి పక్కన ఉంచేసేయండి. తర్వాత మగ్గిన తర్వాత పిండి చపాతీలను అయితే తిక్కునేసి ఇలా వెల్లుల్లినైతే వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టేసి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేయండి. బాగా స్ప్రెడ్ చేసేయండి చపాతీ అంతటికి తగిలేలా. దీనిపైన తర్వాత ముందుగా తిక్కుని ఉంచుకున్న ఇంకొక చపాతీని అయితే ఉంచేసి ఇలా ఎడ్జెస్కి అయితే బాగా కవర్ చేసేయండి. ఇది ముఖ్యంగా పాలు పడట్లేదు అనే ప్రాబ్లం అయితే కొద్ది వరకు కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఇలా చేసుకున్న చపాతీలను అయితే రెండు వైపులా నెయ్యి వేసి బాగా కాల్చేసుకోండి. ఇది మటన్ ఆర్ చికెన్ కర్రీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ రెండు వైపులా కాల్చేసిన తర్వాత కాసేపు చల్లార్చనివ్వండి. చల్లారిన ఈ చపాతీని అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొద్దిగా నేనైతే ఇక్కడ కొంచెం నైస్గానే చేసుకున్నానండి, కానీ మీరు కొద్దిగా చపాతీ ముక్కలు ముక్కలుగా ఉండేటట్లు మిక్సీ పట్టేసేయండి. అంతేనండి, మన టేస్టీ హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది.